రజక కులస్తులమైన మాకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఎటువంటి సమావేశం నిర్వహించుకోవాలన్నా ఒక కమిటీ హాల్ లేదని మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ మాపై దయ ఉంచి ఒక కమిటీ హాల్ నిర్మించుకునేందుకు స్థలం కేటాయించాలని మహబూబ్నగర్ పట్టణ రజక సంఘం నాయకులు విన్నవించారు. జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో నేడు వారు సమావేశమయ్యారు.
పట్టణ రజక బంధువులకు పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి నెల చివరి ఆదివారం మేము ఇక్కడ పద్మావతి కాలనీ పార్కులో మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. ఇలా జరుపుకోవడం 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మళ్ళొకసారి అందరూ సమావేశం కావడం జరిగింది. మాకు ఒక సమస్య ఏంటంటే కమిటీ హాల్ లేదు. దానికోసం మేము అందరు గవర్నమెంట్ని పలుమార్లు కోరడం జరిగింది. ఈ గవర్నమెంట్ మా మీద దయ ఉంచి ఒక కమిటీ హాలు ఇట్లు మెట్టుగడ్డ నుంచి మన ఎనుగొండ వరకు ఒక కమిటీ హాలు మాకు ఎక్కడనో ఒక దగ్గర కొంచెం జాగా చూపిస్తే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాము. అదేవిధంగా మాకు ఒక మిషన్ కూడా, దోబిఘాట్ మిషన్ కూడా ఇటువైపు చాలా వ్యక్తులు ఇటువైపు ఉన్నారు కాబట్టి మాకు చాలా ఇబ్బందిగా, మళ్ళీ మాకు చాలా ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలను ప్రతి ఒక్కటి గవర్నమెంట్ రూపంలో గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తామని కోరుతున్నాం. నేను దుర్గేష్ చిట్లపల్లి అధ్యక్షతన 4 సంవత్సరాల నుంచి ఈ మీటింగ్ జరుపుతున్నాము. ఇలాగనే మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న రజకులు పెద్ద ఎత్తున ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు 21 మందితో స్టార్ట్ అయ్యి ఈరోజు 380 మందితోనే నడుస్తుంది. పేరు ఈ సంఘాన్ని స్థాపించిన తర్వాత ఈ రజకులు పెద్ద ఎత్తున రావడము, వీళ్ళకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే రజకులు ఏ ఒక్క సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చి ముందుకు వెళ్ళగలరని కోరుతున్నాను. సమస్యపై స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని, అదే విధంగా అరుణమ్మ గారిని కూడా దృష్టికి తీసుకెళ్ళి కలవడం జరుగుతుంది త్వరలోనే.
జై రజక. మేము మళ్ళీ ప్రశ్నలు చేయండి. జై రజక. 4 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజకులమందరం కలిసి ఒకే తాటిపై ఉండాలని ఒక చిన్న సంకల్పంతో ప్రతి ఒక్కరిని అందరికి ముందుకు తీసుకొస్తూ ఈరోజు సమావేశం జరుపుకోవడానికి కారణమవుతుంది. గత 4 సంవత్సరాల నుంచి మేము చిన్న చితక నుండి 30 నుంచి 40, 40 నుంచి ఈరోజు 350 మంది వరకు మేము రజకులం ఒకే తాటిపైన ఉంటున్నాం. మా సమస్యలు ఏమున్నా ఇక్కడ ఈ చెట్ల కింద వచ్చి పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి మాకుంది. మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వాలకి మాకు కూడా ఒక చిన్న కమిటీ హాల్ ఇస్తే ప్రతి ఒక్కరు ఇప్పించిన వాళ్ళని మా జీవిత కాలం గుర్తుపెట్టుకుంటాం. అలాగే జేజమ్మ అటువంటి డి కరుణమ్మ గారికి, మా స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మనస్ఫూర్తిగా వాళ్ళకి విమర్శించుకుంటున్న మా సమస్యలని మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా మా సమస్యలని పూర్తి చేసి మా హృదయాల్లో మీరు ఒక చిన్న చోటు కల్పించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క రజకుడు ఇప్పటి 200 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా మేము ప్రతి ఒక్క చిట్టి వేసుకుంటున్నాం.
2 సంవత్సరాల కింద 1000 రూపాయల చిట్టి వేసుకున్నది. అంటే చిన్న చితక బాధ్యత ఎప్పుడన్నా వస్తుందనే కారణంతో 1000 రూపాయలు వేసి పెట్టాం. అది ఈరోజు 60,000 వేసుకుంటే 58,000 అధిక మాకు వచ్చింది, ఇంట్రెస్ట్ వచ్చింది. అది మా చిన్న పిల్లలకు కానీ మా కుటుంబ పరిస్థితులు అందరము చేసుకుంటే వెళ్ళే కార్యక్రమాలే చేసుకుంటేనే పుట్ట కోసం రోజు చేసుకుంటేనే మాకు వెళ్తుంది. అలాంటిది ఈరోజు చిన్న చితక సమస్యలు తీర్చుకునే స్థాయికి మేము వచ్చామంటే, ఇంకోటి రజకులు అందరూ ఎంతమంది ఉన్నా సరే అందరినీ ఒకే తాటిపైన తీసుకోవాలని ఒక చిన్న సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. రజకులందరూ గుర్తుపెట్టుకొని ఇంకా ముందు ముందు పెద్ద పెద్ద కార్యక్రమాలు అందరూ కలిసి చేయాలని ఒక సంకల్పంతో ముందుకు తీసుకెళ్ళాలి. జై రజక, జై ఐలమ్మ, జై తెలంగాణ.